తాం తగ తాం తతి తాం తగ తకిట దిత్తై తకిట తై తత్తరిగడతాం తగ తకిట తగ తదిమి తగ జుణు తగ తకిట తద్దిమి.
శ్రీకృష్ణదేవరాయలు విచ్చేస్తున్నారహో. జయ హో మహారాజా, జయ హో.
అష్టదిగ్గజ సభలకు, సాహితీ ప్రియులకు, పుర ప్రజలకు స్వాగతం. తెలుగు దేనియున్న దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్ల బుట్ట తెలుగు కండ, ఎన్న నృపులు గొలవ ఎరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స.
మన మహారాజుల వారిని ఆనందింప చేయుటకు, వారిని అలరించుటకు.
శాలల పదములు చేరగ భంగిమలు సురమోదము శుభనాట్య వేదము నటింపగ తరమా. జనగీతము శివపాద జాతము వచింపగ వశమా. ఘటనా ఘటనాల కదలికలెన్నెన్నో ఘటనా ఘటనాల కదలికలెన్నెన్నో దాచనులే కడలి. నా నటనా కిరణాల నడకలు నేర్చింది నేరిమితో.
మహారాజుకి ప్రణామములు. నా పేరు అల్లసాని పెద్దన్న. మన చరిత్ర రచనకు మీ ఆశీస్సులే బలం. తెలుగు సాహిత్యానికి నేను సేవ చేయటం నా అదృష్టం. పెద్దన పాండిత్యం పద్యంలో వెలుగు. తెలుగు తల్లికి మాణిక్యం నేను. నా రచనలలో గాంభీర్యం ఉంది. ప్రజలు నన్ను ఆంధ్ర కవిత పితామహుడు అంటారు.
శభాష్
మహారాజుల వారికి ప్రణామాలు. తెలుగు పెదవుల పసందే, పెదవి తెరిచితే అందే. అమ్మ రూపమే భాష, అమృత జలపాతం, దేశ భాషలందు తెలుగు లెస్స.
శభాష్.
ఏమిటా రామలింగ, ఎందుకు కళ్ళు మూసుకుని నడుస్తున్నావు?
ఏం లేదు పెద్దన్న, రోజు కళ్ళు తెరుచుకొని నడుస్తా నడుస్తాను, కానీ ఈరోజు కళ్ళు మూసుకొని నడుస్తే ఎలా ఉంటుందో చూద్దాం అనుకున్నా. మహారాజు మహారాజుకి ప్రణామములు. నా తెనాలి నా పేరు, చతుర్థ నా శక్తి, నవ్వులు పూయించుటే నా కావ్యలక్ష్మి. తెలుగు తెలిసిన వాడు తెలివైనోడే, కానీ తెలుగు తెలియని వాడు నాలాంటి వాడే. మహారాజా, నేను కూడా ఒక గొప్ప కవిని, కానీ ఈరోజు పద్యాల కన్నా నాకున్న మేధస్సుకు పని చెప్పదలుచుకున్నాను.
అదేమిటే రామలింగమా?
మన రాజ్యంలో ఒక వింత సమస్య వచ్చింది. ఇద్దరు తల్లులు ఒకే బిడ్డ కొరకు తగులాడుకుంటున్నారు. నీకు విన్నవించమంటారా మహాప్రభో?
అలాగే రామలింగ, ఆలస్యం ఎందుకు, ప్రవేశపెట్టండి.
మహారాజుల వారికి ప్రణామాలు. మహారాజా, నేను పొలం పనులు ముగించుకొని పక్కనున్న బావి దగ్గర నేను నా బిడ్డని పడుకోబెట్టి కాలకృత్యము తీర్చుకుంటుండగా అటుగా వెళ్తున్న ఈ మహిళ నా బిడ్డని చూసి దొంగిలించి ఇప్పుడు నా బిడ్డ అని అంటుంది. మహారాజా, ఎలాగైనా మీరు నా బిడ్డని ఇప్పించగలరు, నాకు న్యాయం చేయగలరు మహారాజా.
లేదు లేదు మహారాజా, ఈ బిడ్డ నా బిడ్డ. ఈ మహిళ అన్ని అబద్ధాలు చెబుతుంది. నేను ఆట మంచి నిద్రిస్తుండగా ఈ మహిళ నా బిడ్డను దొంగిలించింది. మీరే నా బిడ్డను ఇప్పించగలరు.
ఓహో, ఏమి పరీక్ష మాకు! ఇద్దరు తల్లులు ఒక బిడ్డ కొరకు ఘర్షణ పడుతుంటిరా. మన తెలివైన రామలింగడే ఈ సమస్యకు ఒక చక్కటి పరిష్కారం చెప్పగలడు. మహాకవి తెనాలి రామకృష్ణ గారు, మాకు మీపై పూర్తి నమ్మకం ఉంది. మీరే ఈ సమస్యకు అలాగైనా పరిష్కరించగలరు.
మహారాజా, అలాగే మీరు నా పైన పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెడతాను. తల్లులారా, మీరిద్దరూ ఈ బిడ్డ కొరకు ఘర్షణ పడకండి. నా దగ్గర ఈ సమస్యకు ఒక ఉపాయం ఉంది. ఆ ఖడ్గంతో ఈ బిడ్డను రెండు ముక్కలు చేసి చెరొక ముక్క తీసుకోండి. అప్పుడు సమస్య తీరిపోతుంది.
అలాగే మహారాజా, నాకు సమ్మతమే.
అయ్యో వద్దు మహారాజా, నా బిడ్డను ముక్కలుగా చేయకండి. నా బిడ్డ ఎక్కడుంటే సంతోషంగా ఉంటుంది. ఆ తల్లికే ఇచ్చేయండి.
ఇప్పుడు మీకు అర్థమైందా మహారాజా, ఎవరో నిజమైన తల్లినో దొంగ తల్లినో?
మీకు అలా తెలిసింది రామలింగమా?
ఏ కన్న తల్లి అయినా తన బిడ్డ సంతోషాన్ని కోరుకుంటుంది, ఇలా ముక్కలు చేయమని కోరుకోదు. అందుకే ఈ దొంగ తల్లికి తగిన శిక్ష విధించింది మహాప్రభు.
భలా రామలింగ, మీ తెలివితేటలు అమోఘం. భటులారా, ఎక్కడ వెంటనే దొంగ తల్లిని కారాగారంలో బంధించండి. మిగతా కవులారా, మీ పద్యాలు చెప్పండి.
మహారాజా, నా పేరు నంది తిమ్మున. మహారాజా, నా పారిజాతాపహరణం ధర్మం, ప్రేమ, శౌర్యాన్ని ప్రతిబింబిస్తుంది. నంది తిమ్ముని నాట్యం పద్యంలో మెరిసే నీతి వాక్యములతో నిండే నా గీత.
శబాష్.
వందనాలు మహారాజా. నేను దూర్జటి. దూర్జటి ధారలో మధుర గీతములు, శివశక్తి కథలు, సూక్తులకు విందులు. తెలుగు మాతే ముత్యమాయే, తల్లి మాతే సత్యమాయే.
శబాష్.
మహారాజుల వారికి ప్రణామాలు. నా పేరు పాడయ గారి వల్లన. తెలుగు పెదవులు ప్రసన్నే, పెదవి తెరిచితే అన్నే. తెలుగు వెలుగుల పూదోట, తెలిసిన జనుల హృదయపుట.
బల.
మహారాజుకు నా ప్రణామములు. నా పేరు పింగళి సూరన్న. సూరన్న సాహిత్యం సుగంధ సమీరము, ప్రబంధ రచనలు ప్రసిద్ధిన ఎన్నో. మహారాజా, నా కాలాహారం రాసేటప్పుడు కృష్ణుడు కూడా నవ్వుకొని ఉండొచ్చు.
బల.
మహారాజుకు ప్రణామాలు. నా పేరు భట్టుమూర్తి. తెలుగు వెలుగుల పూదోట, తెలిసిన జనుల హృదయపూత. తెలుగు మాతే ముత్యమాయే, తల్లి మాతే సత్యమాయే.
శబాష్. నా అష్ట దిగ్గజములారా, మీ పద్యాలు, మీ తెలివితేటలు, మీ ప్రేమ ఇవన్నీ తెలుగు భాషను మరింత గొప్పగా చేశాయి. మన జాతి, మన భాష, మన సంస్కృతి సిరిమల్లెల పరిమళముల వ్యాపించాలని కోరుకుంటున్నాను. జై హో తెలుగు తల్లి.
జై హో తెలుగు తల్లి.
ఈ రోజు ఇంతటితో సభ ముగిసింది. జై హో శ్రీ కృష్ణదేవరాయలు.
జై హో శ్రీకృష్ణ దేవరాయ. జై హో శ్రీకృష్ణ దేవరాయలు.